మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్లోని జీడిమెట్లలో ఈటెల ఫర్ మల్కాజ్గిరి క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించారు. ఈ టోర్నమెంట్ ని బీజేపీ మేడ్చల్ అర్బన్ జిల్లా కార్యదర్శి చెరుకుపల్లి భరత్ సింహారెడ్డి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో రాజిరెడ్డి, వైభవ్, జనార్దన్ రెడ్డి, సతీష్ సాగర్ తదితరులు పాల్గొన్నారు.
ఎందుకంటే క్రికెట్ అంటే భారతదేశంలో తెలియని వాళ్ళు ఉండరు. ఒక గుడిసెల నుంచి పెద్ద మేడ వరకు అందులో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు. ఒక ఆట అంటే క్రికెట్, క్రికెట్ అంటే India.
Twenty four to twenty sixth వరకు జరుగుతుంది. భారీ ఎత్తున స్పందన ఉన్నది. చాలా టీంలు వచ్చినాయి, కానీ మేము కొన్ని టీంలు తీసుకోలేకపోయినాము. ఎందుకంటే త్రీ డేస్ ఆడిపియలేకపోతున్నాము. డే అండ్ నైట్ మ్యాచెస్ అవుతున్నాయి మాకు. ఇక్కడ ఇప్పుడు దగ్గర దగ్గర హండ్రెడ్ మ్యాచెస్ తీసుకున్నాం మేము. డే అండ్ నైట్ మ్యాచెస్ ఆడిపిస్తున్నాము. బ్రహ్మాండంగా స్పందన ఉంది. మీరు చూస్తున్నారు కదా, టీమ్స్ చాలా. ఈటల రాజేందర్ పేరు చెప్తే చాలా టీమ్స్ వచ్చినాయి ఆయన పేరు మీద ఆడడానికి. One lakh winner winner prizes పెట్టినాం, థర్టీ థౌజండ్ రన్నర్ అప్ పెట్టినాం. భారీ ఎత్తున స్పందన ఉన్నది. పొద్దుటి నుంచి కార్పొరేటర్లు, బీజేపీ లీడర్లు, మల్కాజ్గిరి నుంచి పార్లమెంటరీ మొత్తం టోటల్ మల్ ఎక్కడైతే మల్కాజ్గిరి పార్లమెంటరీ టోటల్ ఏదైతే ఉందో అక్కడ నుంచి కార్పొరేటర్లు కానీ బీజేపీ లీడర్.